తెలంగాణలో తెలంగాణలో ఈ ఊర్లో మద్యం విక్రయాలు బంద్. అవును, ఆ ఊర్లో మద్యం విక్రయాలు మొత్తం బంద్. ఊరిలో మద్యం విక్రయించని వారికి పదివేలు జరిమానాతో పాటు సమాచారం ఇచ్చిన వారికి రెండు వేలు బహుమానం ప్రకటిస్తూ కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం లక్ష్మాజీపల్లి గ్రామ పాలకవర్గం తీర్మానం చేసి ఆదర్శంగా నిలిచింది. సర్పంచ్ రేణుక అధ్యక్షతన జరిగిన స గ్రామ సభలో గ్రామ సభలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో కొంతమంది అక్రమంగా మద్యం విక్రయిస్తున్నారని, దీంతో సామాజిక సమస్యలు, కుటుంబ కలహాలు తలెత్తుతున్నాయని, యువత చెడు అలవాట్లకు బానిస అవుతున్నారని గ్రామ సమైక్య కుల సంఘాలు సర్పంచ్కి ఇటీవల విన్నవించాయి. దీంతో పాలకవర్గం సమావేశమై ఈ నెల పది నుంచి గ్రామంలో మద్యం విక్రయాలు నిషేధిస్తున్నట్లయితే ప్రకటించిందనమాట. సో అందువల్ల ఎవరైనా విక్రయించడానికి ట్రై చేస్తే వారికి పదివేలు జరిమానా వేస్తారు. ఎవరైనా విక్రయిస్తున్నారని సమాచారం ఇచ్చినట్లయితే వారికి రెండు వేల రూపాయల బహుమానం కూడా ప్రకటిస్తారనమాట. సో ఈ విధంగా ఈ ఊర్లో మద్యం అయితే బంద్, విక్రయాలు అయితే బంద్ అయితే అవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.